Hi friends, welcome to my channel. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. లక్ష్మి అమ్మవారి ముందు జానుకు పెట్టిన చీర కర్పూరం పడి కాలిపోతూ ఉంటే ఇదేంటి అపశకునం అని చెప్పి లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. అత్తయ్య, మీరు కావాలని జానుకి చీర పెట్టారు, ఆ చీర కాలిపోవటం ఏంటి, ఇదేమైనా అశుభమా అని వాణి అడుగుతూ ఉంటుంది. వదిన, నువ్వు అలా మాట్లాడుకో, అమ్మ కంగారు పడుతుంది అని చెప్పి జాను తులసి ఇద్దరు కూడా చెప్తూ ఉంటారు. అదే పని నేను చేసుంటే నన్ను ఎంత తిట్టేవాళ్ళో, ఎన్ని మాటలు అనేవాళ్ళో అని వాణి అంటుంది. ఎవరమైనా జాగ్రత్తగా ఉండాలి కదమ్మా అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అమ్మా నువ్వేం కంగారు పడకు అని జాను చెప్తూ ఉంటుంది. ఈ పెళ్ళి ఎటువంటి ఆటంకం లేకుండా జరిగేలా నువ్వే చూడు స్వామి అని లక్ష్మి దేవుడికి దండం పెట్టుకొని కంగారుతో చేతులు కాళ్ళు వణికిపోతూ ఉంటాయి. అమ్మా నువ్వు ఇలారా వచ్చి కూర్చో అని చెప్పి జాను తులసి ఇద్దరు కలిసి లక్ష్మిని తీసుకెళ్లి సోఫాలో కూర్చోబెట్టి మంచినీళ్ళు ఇస్తూ ఉంటారు. అప్పుడే శ్రీనివాస్ బయట నుంచి వస్తాడు. ఏమైంది, ఎందుకు లక్ష్మి అంతలా కంగారు పడిపోతుంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అమ్మా పెళ్లి చీర జానుకి ఇస్తూ ఉంటే చీర కాలిపోయింది నానా అని తులసి చెప్తూ ఉంటుంది. అయ్యో భగవంతుడా, ఏంటి అపశకునం అని బామ్మ అంటూ ఉంటుంది. ఏం కాదులేమ్మా, అనవసరంగా మీరు కంగారు పడి లక్ష్మిని కంగారు పెట్టకండి అని చెప్పి సీనయ్య చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు లక్ష్మి పెళ్లి కార్డులు తీసుకొచ్చాను, మొదటి శుభలేఖను దేవుడి దగ్గర పెడదాము అని చెప్పి శ్రీనయ్య చెప్తూ ఉంటాడు. సరేనండి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి పెళ్లి కార్డుని తీసుకెళ్లి దేవుడి ముందు పెట్టి, దేవుడా నా చిన్న కూతురు పెళ్లి ఎటువంటి ఆటంకం లేకుండా జరిపించు, పెద్ద కూతురు పెళ్లి ఆగిపోయిందని ఇప్పటికే బాధపడుతున్నాము, చిన్న కూతురు పెళ్లిలో కూడా ఎలాంటి ఆటంకాలు కల్పించకయ్యా అని చెప్పి లక్ష్మి దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. నానా ఒక శుభలేఖ ఇవ్వండి చూస్తాను అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. ఇక సీనయ్య తులసికి పెళ్లి కార్డు ఇస్తూ ఉంటే, ఒక నిమిషం ఆగు తులసి, అసలే నీది మంచి జాతకం కాదు, జాను పెళ్లి నాన్న ఎటువంటి ఆటంకం లేకుండా జరిపించాలనుకుంటున్నాడు, జాతకం మంచిగా లేని నువ్వు శుభలేఖను మొదటగా తీసుకోవటం ఎంతవరకు కరెక్ట్ అని సంతోష్ అంటూ ఉంటాడు. ఒరే సంతోష్, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు. ఉన్నదే కదా నాన్న నేను మాట్లాడుతుంది అని చెప్పి సంతోష్ అంటాడు. అమ్మా తులసి, వాడి మాటలేం పట్టించుకోకు, శుభలేఖ తీసుకొని చూడమ్మా అని చెప్పి శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. వద్దు నానా అని చెప్పి తులసి అంటుంది. అమ్మ వాడి మాటలు పట్టించుకోకు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే నాన్న కార్డు ఇలా ఇవ్వండి, అక్క ఇదిగో నా పెళ్లి కార్డు నువ్వే మొదటి చూడాలి అని చెప్పి జాను తులసి చేతిలో పెళ్లి కార్డు పెడుతుంది. ఇక తులసి భయపడుతూ చాలా సంతోషంగా పెళ్లి కార్డుని ఓపెన్ చేసి చదువుతూ ఉంటుంది. జయనందన్ జాను పేర్లను చూసి మురిసిపోతూ ఉంటుంది. అమ్మ మన ఇంట్లో పూజా మందిరంలో దేవుడి దగ్గర ఒక పెళ్లి కార్డు పెట్టాము, అలాగే గుడికి కూడా వెళ్ళి చెల్లి పెళ్లి కార్డుని ఆ దేవుడికి కూడా చూపించి వద్దామమ్మా, గుళ్ళో పంతులు గారికి ఇచ్చి దేవుడి ముందు పెట్టమని చెప్దామమ్మా అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. చాలా మంచి ఆలోచన చేశావమ్మా తులసి అని శ్రీనివాస్ అంటాడు. లక్ష్మి తులసిని జానుని తీసుకుని గుడికి వెళ్ళిరా.
మొదటి శుభలేఖ ఆ దేవుడి దగ్గర కూడా పెట్టించిరా అని శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. సరే అండి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే జాహ్నవి, అమ్మా నాకు అర్జెంటుగా ఒక వర్క్ ఉంది, మీరు వెళ్ళండి అని చెప్పి చెప్తూ ఉంటే, సరే నేను తులసి గుడికి వెళ్ళి మొదటి శుభలేఖను గుళ్ళో కూడా ఇచ్చొస్తాంలే అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే పదమ్మా గుడికి బయలుదేరదాం అని తులసి లక్ష్మిని తీసుకుని గుడికి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పటికి కూడా లక్ష్మి పెళ్లి కార్డు కాలిపోయిందన్న విషయాన్ని గుర్తు చేసుకుని కంగారు పడుతూ ఉంటుంది. అమ్మా జాను పెళ్లి ఎటువంటి ఆటంకం లేకుండా జరుగుతుంది, నువ్వు అనవసరంగా కంగారు పడకు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇక తులసి లక్ష్మి ఇద్దరూ కలిసి గుడికి వెళ్తారు. పూజారి గారు, మా అమ్మాయికి పెళ్లి కుదిరింది, రేపు శనివారమే పెళ్లి, మొదటి శుభలేఖను ఆ దేవుడి దగ్గర పెట్టండి అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. సరేమ్మా అని చెప్పి పంతులు గారు మొదటి కార్డు తీసుకెళ్లి దేవుడి ముందు పెట్టి అమ్మాయి అబ్బాయి పేర్లు చెప్పండి, అభిషేకం చేస్తాను అని చెప్పి అంటూ ఉంటారు. జాను జైనందన్ అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. జాను నామధేయస్య జైనందన్ నామధేయస్య అని పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. అమ్మ నువ్వు పూజ చేపిస్తూ ఉండు, నేను నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేసి రావి చెట్టు దగ్గర దీపం పెట్టి వస్తాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. అప్పటికే అదే గుడిలో సిద్ధు కనిష్క కూడా ఉంటారు. కనిష్క రావి చెట్టు దగ్గర దీపం పెడుతూ ఉంటుంది. అప్పుడు కనిష్క అనుకోకుండా సిద్ధుని చూస్తుంది. సిద్ధు కూడా గుడికి వచ్చాడు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సిద్ధు తులసిని చూసి తులసి వెనక పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇదేంటి సిద్ధు గుడికి వచ్చి నన్ను కలవకుండా అలా పరిగెత్తుతూ లోపలికి వెళ్తున్నాడు, కొంపదీసి సిద్ధు ప్రేమించిన అమ్మాయి గుడికి వచ్చి ఉంటుందా అని చెప్పి కనిష్క మనసులో అనుకుని సిద్ధుని ఫాలో అవుతూ ఉంటుంది. ఇక సిద్ధు తులసిని ఫాలో అవుతూ కళ్యాణి గారు ఒక్క నిమిషం అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక తులసి వెనక్కి తిరిగి చూసి నువ్వు ఇక్కడికి కూడా వచ్చావా, ఎందుకు వచ్చావు అని చెప్పి తులసి సిద్ధుని అడుగుతూ ఉంటుంది. అదేంటండి ఇది పబ్లిక్ టెంపుల్, ఎవరైనా రావచ్చు అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. మరి నన్నెందుకు పిలుస్తున్నారు అని తులసి అడుగుతూ ఉంటుంది. నిన్న బస్ స్టాప్లో మీకు ఒక విషయం చెప్పాలనుకున్నాను, కానీ మీరు నేను చెప్పే విషయం పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయారండి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక కనిష్క సిద్ధు వెనకే వచ్చి సిద్ధు ఎవరితో మాట్లాడుతున్నాడానని వెనక నుంచి చూస్తూ ఉంటుంది. ప్లీజ్ అండి ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, నేను మా అమ్మతో గుడికి వచ్చానండి, మా అమ్మ మిమ్మల్ని చూస్తే పెద్ద ప్రాబ్లం అవుతుంది అని తులసి సిద్ధుని బ్రతిమలాడుతూ ఉంటుంది. అప్పుడు కనిష్క తులసిని చూస్తుంది. ఆ రోజు అమ్మవారి శేషవస్త్రం తీసుకుంది ఇదే కదా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. సిద్ధు ప్రేమిస్తుంది దీన్నా అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా సిద్ధు తులసి వెనుక వెళ్తూ ఉంటాడు. గుడికి వస్తే ప్రశాంతంగా ఉంటుందని గుడికి వస్తే గుడిలో కూడా మీరు నన్ను వదిలిపెట్టట్లేదు, ప్లీజ్ అండి ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని తులసి సిద్ధుని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఈరోజు ఎలాగైనా సరే నా మనసులో ఉన్న విషయం మీకు చెప్పేయాలండి అని సిద్ధు అంటాడు. ప్లీజ్ అండి నన్ను వదిలిపెట్టండి అని తులసి బ్రతిమలాడుతూ ఉంటుంది. వదలను అని సిద్ధు అంటూ ఉంటే సిద్ధుని డైవర్ట్ చేసి తులసి మెల్లగా బయటికి వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మి తులసిని చూసి తులసి ఎందుకంత కంగారుగా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక తులసి వెనక్కి చూస్తూ అమ్మ అది అది అని చెప్పి అంటూ ఉంటుంది. ఏమైంది తులసి అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏం లేదులేమ్మా, అయిపోయిందా పూజ, ఇంటికి వెళ్దామా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. వెళ్దాంలే, కానీ ఎందుకు అంతలా కంగారు పడుతున్నావు చెప్పు అని చెప్పి లక్ష్మి తులసిని అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా, త్వరగా వెళ్దాం అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. సరే తులసి అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక లక్ష్మి తులసి ఇద్దరూ కలిసి గుళ్ళో నుంచి బయటికి వెళ్తూ ఉంటారు. అప్పుడే లక్ష్మికి సిద్ధు కనిపిస్తాడు. తమ్ముడు తమ్ముడు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అమ్మా, అతన్ని ఎందుకు పిలుస్తున్నావు, అతను నీకు తమ్ముడేంటి అని తులసి అడుగుతూ ఉంటుంది. ఒక్క నిమిషం ఆగు తులసి అని చెప్పి లక్ష్మి సిద్ధు దగ్గరకు వెళ్ళి, తమ్ముడు నా చిన్న కూతురికి పెళ్లి కుదిరిందని చెప్పాను కదా, రేపు శనివారమే పెళ్ళి, నువ్వు తప్పకుండా రావాలయ్యా అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే అక్క, నీ కూతురు పెళ్ళి నేను కూడా దగ్గరుండి జరిపిస్తాను, ఆ రోజు ముందే వచ్చేస్తాను అని సిద్ధు లక్ష్మికి చెప్తూ ఉంటాడు. లక్ష్మి సిద్ధుతో మాట్లాడటం గమనించిన తులసి సిద్ధుకి తన మొహం కనిపించకుండా చున్నీతో మొహాన్ని కప్పివేసుకుంటుంది. ఇక అప్పుడు లక్ష్మి, అమ్మ తులసి ఇలా రా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇదేంటి ఈ అమ్మాయి మొహానికి చున్నీతో కప్పేసుకుంది అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. వస్తున్నానమ్మా అని చెప్పి తులసి సిద్ధు దగ్గరకు వెళ్తుంది. తమ్ముడు నా పెద్ద కూతురు తులసి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. తులసి, నీకు ఎన్నోసార్లు నా తమ్ముడు నా స్నేహితుడు అని చెప్తూ ఉంటానే, సిద్ధు ఇతనే అతను అని చెప్పి లక్ష్మి తులసికి పరిచయం చేస్తూ ఉంటుంది. అదేంటే మొహానికి అలా చున్నీతో కప్పేసుకున్నావు, ఆ అబ్బాయిని చూడు అని చెప్పి లక్ష్మి తులసిని అంటూ ఉంటుంది. అమ్మ ఎండ బాగా ఉంది అందుకే కప్పుకున్నాను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. లక్ష్మక్క, నీ కూతుర్లిద్దరినీ కలిసే భాగ్యం నాకు లేదనుకుంటా. మొన్న నీ చిన్న కూతుర్ని చూద్దామనుకుంటే మీ చిన్నల్లుడు వచ్చి పెళ్లిలో చూడమన్నాడు. ఇప్పుడు నీ పెద్ద కూతురేమో ఎండ తగులుతుంది అని మొహానికి చున్నీ కప్పుకుంది. పెళ్లిలో నీ పెద్ద కూతుర్ని చిన్న కూతుర్ని ఇద్దరిని కలిపి ఒకేసారి చూసేస్తా లెక్క అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. అమ్మా ఇక బయలుదేరదామా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. సరే పద వెళ్దాం అని చెప్పి లక్ష్మి అంటుంది. తమ్ముడు పెళ్ళికి రావటం మర్చిపోవద్దు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే మర్చిపోవటమా అస్సలు జరగదక్కా అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక సడన్గా పెద్ద గాలి వస్తుంది. అప్పుడు తులసి మొహంపై ఉన్న చున్నీ గాలికి లేచిపోతుంది. ఇక సిద్ధుకి తులసి మొహం కనిపిస్తుంది. సిద్ధు తులసిని చూసి, ఏ కళ్యాణి నువ్వా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నా నుంచి తప్పించుకోవడం కోసమే నువ్వు మొహానికి చున్నీ వేసుకున్నావా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. కళ్యాణి ఏంటి తమ్ముడు, ఈ అమ్మాయి నా కూతురు తులసి అని చెప్పాను కదా అని చెప్పి లక్ష్మి అంటుంది. అక్క తను నీ కూతురా, నాకు ఇంతకు ముందే పరిచయం, కానీ నాకు కళ్యాణి అని పేరు అబద్ధం చెప్పింది అని చెప్పి సిద్ధు అంటాడు. ఏంటి తులసి, సిద్ధు చెప్పేది నిజమా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, ఇతను పోకిరి వెధవా అనుకున్నాను, అందుకే అలా అబద్ధం చెప్పాను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది.
తప్పుగా అర్థం చేసుకున్నావు తులసి, ఇతను నా తమ్ముడు, చాలా మంచివాడు, నీకు మంచే జరుగుతుందని ఎప్పుడు కూడా నాకు చెప్తూ ఉంటాడు. నీ గురించి నేను బాధపడిన ప్రతిసారి నా దగ్గరకు వస్తాడు. నీ పెద్ద కూతురికి మంచే జరుగుతుందక్క అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఎన్నోసార్లు నాకు సహాయం చేశాడు కూడా. ఇలాంటి వాళ్ళను తప్పుగా అర్థం చేసుకోకూడదు తులసి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సారీ అమ్మా అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. సారీ చెప్పాల్సింది నాకు కాదు, నా తమ్ముడు సిద్ధుకి సారీ చెప్పు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. సారీ అండి అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. సరే తమ్ముడు, ఇక మేము బయలుదేరుతాము, నువ్వు తప్పకుండా మా అమ్మాయి పెళ్ళికి రావాలి అని లక్ష్మి చెప్తూ ఉంటే, సరే అక్క తప్పకుండా వస్తాను, ఆ కూతురు కోసం కాకపోయినా ఈ కూతురు కోసమైనా వస్తాను అని సిద్ధు చెప్తూ ఉంటే, ఏంటి సిద్ధు అని లక్ష్మి అడుగుతూ ఉంటే, ఏం లేదక్క అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక మరోవైపు కనిష్క సిద్ధు దగ్గరకు వచ్చి, సిద్ధు నువ్వు ప్రేమించిన అమ్మాయి ఆ అమ్మాయినా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవును అని చెప్పి సిద్ధు అంటాడు. ఇప్పుడైనా నీ ప్రేమ విషయం ఆ అమ్మాయికి చెప్పావా అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు కూడా చెప్పడం కుదరలేదు అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. నాకు కూడా అదే కావాలి సిద్ధు, నువ్వు ఆ అమ్మాయికి నీ మనసులో ఉన్న ప్రేమను చెప్పకముందే మన ఇద్దరి పెళ్ళికి ముహూర్తాలు పెట్టేయాలి, మన ఇద్దరి పెళ్ళి జరిగిపోవాలి అని కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. కనిష్క ఏం ఆలోచిస్తున్నావు అని సిద్ధు అడుగుతాడు. ఏం లేదు సిద్ధు అని కనిష్క చెప్తూ ఉంటుంది. మీ పేరెంట్స్కి నేను చెప్పిన మాట చెప్పావా కనిష్క అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఇంకా చెప్పలేదు సిద్ధు అని కనిష్క చెప్తుంది. ఎందుకు ఆలస్యం చేస్తున్నావు కనిష్క అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారో అని భయంగా ఉంది సిద్ధు అని కనిష్క చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.